अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
నేను రాలేదు ఇంకా.
కదా,
एक मिनट।
మళ్ళీ అలాగ అర్థం కాదు. నవ్వురా కొంచెం స్మైల్.
ఓకే.
సార్ రండి సార్, ఇక్కడ ప్రదీప్ సార్ మీరు ఇక్కడ రండి సార్.
ఆ, తర్వాత ఏంటంటే నాకు సుమణ గారు మేనత్ అవుతుంది.
అంబికా మేడం రండి, మేడం రండి ప్లీజ్.
సో చిన్న చిన్నప్పటి నుంచి కూడా తెలిసి ఉంటుంది. ఆమె నేను చాలా చిన్న నేను చూస్తున్నాను. ఆమెకు నాకు బహుశా పది పదిహేను డిఫరెన్స్ ఉంటుంది, అంతకంటే ఉండదు. అయితే మేము ఎప్పుడు ఆమెని సుమణక్క సుమణక్క అనేవాడు. ఆమె చూస్తుంటే ఆ, స్ట్రిక్ట్గా ఉంటుంది, డిసిప్లిన్ చేసేస్తుంది అని చెప్పి కొంచెం భయపడుతుంది దూరంగా ఉంటుంటే ఆమెకు. సో ఆ విధంగా మేము పెరిగినాం, అందరం అందరం కలిసి పెరిగినాము. సో అయితే పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు వేరే వేరే, నేను ఇంజనీర్గా వెళ్ళి వేరే చోట ఉన్నాను, ఉద్యోగం చేస్తాను. మేడం కూడా మంచిగా మంచి ఉద్యోగం చేసే సెంట్రల్ స్కూల్లో మంచిగా పనిచేసింది ఆవిడ. సుమణం చేసి ఆమె అక్కడే ఉండి తర్వాత అక్కడ రిటైర్ అయిపోయిన తర్వాత ఇవాళ రోజు మనం అందరం ఇక్కడ ఈ హ్యాంగర్లో ఉండి మనం ఆమె గురించి తలుచుకుంటున్నాము. దానికి కారణం ఉంది. ఎందుకంటే సుమణ మేడం అక్కడ సెంట్రల్ స్కూల్లో పనిచేస్తున్నప్పుడు అప్పుడు ఆమెకు ఈ అమోద్ అగర్వాల్ గారు అల్లోక్ అగర్వాల్ స్కూల్ ఆయన స్టూడెంట్ ఉండే.
హలో.
సో ఆయన తర్వాత తను అమెరికా వెళ్ళేసి చదువుకున్నాడు సార్. చదువుకున్న తర్వాత ఏదో జాతర అడిగాడట ఓసారి సుమణ మేడంని, నేను మన ఇండియాకి ఏమైనా చేయాలనుకుంటున్నా అంటే అప్పుడు ఈ సజెషన్ ఇచ్చారు సుమణ మేడం, ప్రగతి ఇక్కడ మీరు ఇక్కడ పెట్టచ్చు, ఊర్లో కూడా మీరు ఏమైనా కావాల్సి ఆలోచించేసుకోవచ్చు అని చెప్పారనమాట. సో ఇప్పుడు చాలా బాధ అవుతుంది నాకు. ఈ ప్రగతి సొసైటీ అనేది ఒకదానికి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఏం చేయలేదు, వాళ్ళు అమోద్ అగర్వాల్ గారు చేశారు అంతా. కానీ దానికి ఒక చిన్న కారణం ఉంది అనుకుంటాను, మా సుమణ అంటే సుమణ అంటారు ఆమెకి. సో చాలా బాధ అవుతుంది నాకు ఈరోజు మేమందరము ఆమె గురించి ఈ విధంగా ఐరానికల్గా ఆమె కాజ్ ఆమెని వెల్ఫేర్ సొసైటీ మాట్లాడటం. సో అందరం వెళ్ళవలసిన వాళ్ళు. ఇంకోటి ఏమంటే ఆమె ఎప్పుడు తన గురించి ఎప్పుడు పట్టించుకోలేదు. తను వచ్చే పెన్షన్ అంతా కూడా ఇంటికి, ఎస్పెషల్లీ ఊళ్ళలో చాలామందికి చాలా అవసరాలు ఉండేవి, స్కూళ్ళకు కానీ లేకుంటే ఇంకా వేరే విషయాలు శానిటేషన్లు కానీ చిన్న ఫైనాన్షియల్ హెల్ప్ కానీ మెడికల్ కానీ. సో మీకు చాలా చోట్ల ఆమె అన్ని తన పెన్షన్ కూడా ఇచ్చేది. అంతకంటే ముందు మా చిన్నాయన గారు అంటే సుమణ గారి అన్నయ్య నరసింహరావు, ఆయన కూడా సర్పంచ్ ఉన్నాడు ఒకసారి, మేడమ్మ కూడా సర్పంచ్ ఉండింది. సో వాళ్ళకు వాళ్ళు కూడా ఆమె ఈయన కూడా వాళ్ళు కూడా వాళ్ళ పెన్షన్లో ఆయనకేమో ఫ్రీడమ్ పెన్షన్ వచ్చేది, మా సుమణ ఆంటీకేమో తన రెగ్యులర్ పెన్షన్ వచ్చేది. వాళ్ళ పెన్షన్ అని డబ్బులు కూడా చాలా జాగ్రత్తగా పెట్టేసి ఎంత నాకు మమ్మల్ని ఎప్పుడు అడగలేదు, మాకు ఊరు వాళ్ళ డబ్బులు వాడుకొని ఎంత వీలుంటే అంత సహాయం చేసేవారు. సో అన్ఫార్చునేట్ జరిగిపోతుంది, ఇది అయిపోయింది, చాలా బాధ అవుతుంది. పైన చూస్తుండొచ్చు మా సుమణక్క, మేము వెల్ఫేర్ సొసైటీకి ఈ రోజు ఈ రోజు ఈ విధంగా మాట్లాడుతున్నాము. ఒక ఆమె ఆత్మశాంతి కలగాలి అనుకుంటున్నాను. Thank you.
Ambika.
అండి. నేను ఆమె ఆఖరి తమ్ముడు వాళ్ళు.
అయితే ఆహ్, సుమనక్క నాకు వాళ్ళ అమ్మ వాళ్ళందరూ చెప్పేది, ఆహ్, వాళ్ళ అమ్మ చెప్పేది ఆమె గురించి. ఆమె చిన్నప్పటి నుంచి చాలా మొండి. మొండి ధైర్యంతో ఉండేది. చాలా ఆహ్, గట్టిగా నేను ఇది కా ఏదన్నా కావాలి అనుకుంటే ఖచ్చితంగా చేసి చూపించేది అనేది ఆమె. ఆమె అనారోగ్యంగా ఉండింది చిన్నప్పుడు. ఆహ్, సో అదంతా ఆహ్, మంచిగా అయిన తర్వాత, రికవర్ అయిపోయిన తర్వాత ఆమె ఆహ్, నీకు చదువు ఎందుకు అన్నారు. ఆ రోజుల్లో అప్పుడు అంత దూరం పోయి చదవడం అవన్నీ కుదరదు నీకు, వద్దు నీకు బాగలేదు అంటే నేను ఖచ్చితంగా చదివి తీరుతానని, నేను స్కూల్కి ఎందుకు పోకూడదు, నేను పోతా అనేది ఆమె కొట్లాడి ఇంట్లో వాళ్ళందరితో కొట్లాడి ఆమె చదువుకుంది. ఆ తర్వాత కాలేజీలో చదువు కోసం కూడా అప్పుడు కూడా అదే వచ్చింది ఆమెకు రెసి రెసిస్టెన్స్, నీకు నేను చదవాల్సిందే అనేది. దాని తర్వాత చదువు బీఎడ్ చేసిన తర్వాత మళ్ళీ ఉద్యోగం, నువ్వు నీకెందుకు ఉద్యోగం, అందరం ఉన్నాం కదా అంటే నేను చేసి తీరుతాననేది ఆమె అప్పుడు కూడా మొండిగా ఉద్యోగంలో చేరింది. సో ఆమెకేంటంటే ఒక మనం జనం కోసం, మన ప్రజల కోసం ఏమైనా చెయ్యాలి, ఈ దేశం కోసం ఏమైనా చేయాలి. ఆమె చాలా స్టాంచ్గా, చాలా గట్టిగా కాన్స్టిట్యూషన్, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అనే దాన్ని చాలా గట్టిగా నమ్మింది. అది అమలు చేయాలి, అది చేస్తేనే మన దేశ ప్ర బాగుపడుతుంది, మన ప్రజలు బాగుపడతారు అనేది ఆమె చాలా గట్టి నమ్మకం. సో అది ఆమె జీవితాంతం ఆ ప్రియాంబుల్ అనేటువంటిది, కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ఆ ప్రియాంబుల్ ప్రకారంగానే తను జీవించాలనుకుంది, జనం కూడా అదే పాటించాలనేది ఆమె నేర్పించేది. She lived ప్రాక్టికల్గా, ఆమె చూపించింది ఎట్లా దాన్ని చూడాలి అనేది, జీవితంలో విలువల్ని ఎట్లా పాటించాలి అనేది ఆమె లైఫ్ ఒక ఎగ్జాంపుల్. ఆమెకి మాత్రం రిటైర్ అయిపోయిన తర్వాత బెనిఫిట్స్, రిటైర్ బెనిఫిట్స్లో పెన్షన్ వచ్చినప్పుడు ఒక్క పైసా కూడా ఆమె సేవింగ్స్ లేదు. ఎందుకంటే మొత్తం ఈ ఊరి మీద దారపోసింది. ఎందుకు నువ్వు పెట్టుకో కొంచెం, నీ ఆరోగ్యం బాగలేకపోతే అప్పుడు ఏం చేస్తావు, అట్లాంటి మనం అడుగుతాం, ఏమన్నా గవర్నమెంట్ అడుగుతా ఇస్తారులే, ముందు ఆ పని అయిపోవాలి అనేది ఆమె చెప్పింది. సో సరే, అది గవర్నమెంట్ ఇప్పటిదాకా రీయింబర్స్ చేయలేదు, అది వేరే విషయం. బట్ నో, ఆమె పని అవ్వాలి, లేట్ అయిపోతుంది, గవర్నమెంట్ మీద ఆధారపడితే లేట్ అయిపోతుంది, మన దగ్గర ఉంది కదా పెట్టేద్దాం.
ఊరు బాగుపడాలి అనేటువంటిది ఆమెకు చాలా ఉండేది. అట్లనే ఈ ఏం చేసేదంటే రోడ్డు సర్పంచ్ అయినప్పుడు రోడ్డు వేయించడం, శాంక్షన్ చేసి ఎన్ష్యూర్ చేయాలి నువ్వు డబ్బులు శాంక్షన్ అయింది, నువ్వు టాయిలెట్స్ కట్టుకుంటున్నావా లేదా అనేది ఇంటింటికి పోయి ఆమె మానిటర్ చేసుకునేది. Ensures to ensure that. అదొకటి. తర్వాత ఆ ఊర్లో అందరితోని సంబంధం ఉండేది ఆమె. ఇంటింటికి పోయి తిరిగి నువ్వు ఎట్లా ఉన్నావు, నీ ఏంటి, నీ నీ కుటుంబం ఎట్లా బతుకుతుంది, నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు తాగొద్దు, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, మీ పిల్లల్ని బాగా చూసుకోవాలి అనేది ఒక్కొక్క ఫ్యామిలీతో కూడా ఆమె చాలా మాట్లాడేది. అది ఇక్కడ ఎట్లా స్త్రీలు ఎట్లా దాన్ని ఏమన్నా చెయ్యాలి మనం ఇట్లా అనేసి మా ఫ్యామిలీలో కొంత కొంతమంది కలిసి బూర్గుల కాటన్ ట్రస్ట్ అని ఒకటి పెట్టిండ్రు, మొదలు పెట్టిండ్రు, రిజిస్టర్ చేసిండ్రు. అక్కడ ఇక్కడ మనం పెడదాము, భూమి ఉంది కదా అనేసి భూమి అందరు కలిసి డిస్టర్ ఒక నిర్ణయం తీసుకొని భూమి బూర్గుల కాటన్ ట్రస్ట్కి డొనేట్ చేశారు. అందులో ట్రైనింగ్ ఇచ్చి స్త్రీలకు మొత్తం దారం చేయడము, బట్ట ఫ్రమ్ స్పిన్నింగ్ నుంచి బట్ట వీవింగ్ వరకు స్త్రీలకి పని నేర్పియాలి అనేటువంటిది మా బావగారు కూడా అన్నారు, అనుకున్నారు. సో ఆయన డైరెక్షన్ మీద ఆమె కూడా ఇప్పుడు ఆయన లేడు కదా, నేను కూడా చూ చూడాలి అది ఎట్లయినా నడవాలి. స్త్రీలకు జీతాలు లేకుండా వాళ్ళు ఎట్లా బతకాలి, వాళ్ళు ఇంకెక్కడైనా వెళ్ళిపోతే అదంతా మిల్ అంతా పోతుంది కదా ఆ వీవింగ్ యూనిట్ అనేసి ఆమె చాలా బాధపడేది. ఆమె ఆమెకు వచ్చే పెన్షన్ అంతా చాలా వరకు ఆ మందులకు, అత్యవసరమైన మందుల కోసం మాత్రమే పెట్టుకొని మిగిలిందంతా జీతాలకే ఇచ్చేసేది. సో ఆ విధంగా బతికిన ఆమె లాస్ట్ వరకు కూడా ట్వంటీ ఎట్లన్నా ప్లీజ్ పోవద్దు అని ఆమె ఒక వన్ ఇయర్ మాతో ఉండింది. అది మా అదృష్టం. అంటే మొండిగా నేను మీటింగ్ ఉంది, నేను పోవాలి, ఇది చాలా ముఖ్యమైన మీటింగ్, ఊర్లో అందరు వస్తారు, ఖచ్చితంగా నేను పోయి వచ్చేస్తాను, నేను అట్లా పోయి అట్లా వచ్చేస్తాను. సో అదే ఆఖరి మీటింగ్ అనేది ఆమెకు మేబీ ఆమెకు తెలిసేమో, ఇదే ఇంకా ఇంకోసారి ఇది ఉండదు కావచ్చు, నేను ఖచ్చితంగా ఇందులో నేను అటెండ్ అవ్వాలి అనేది.
ఆమె కూడా ఒక ఐడియా ఉండిందేమో. ఆమె అనుకున్నది మీటింగ్ అటెండ్ అయ్యి సాధించింది. ఇంకా నేను ఉండొద్దు అనేది హాస్పిటల్లో కూడా ఉన్నప్పుడు అనుకున్నది, అది సాధించింది. కానీ ఆమె ఆమె లైఫ్ని అందరూ కూడా ఒక ఆదర్శంగా తీసుకోవాలి అనేది నేను మా అందరి కోరిక. మా ఫ్యామిలీ నుంచి కూడా మేము అనుకుంటున్నాము, ఈ ఊర్లో అందరికి కనీసం కనీస విలువలు పాటించాలి అనేటువంటి ఇంకా జనాన్ని ప్రోత్సహిస్తూ మన మా చేతనైనంత మేము కూడా చేయాలనేసి అనుకుంటున్నాం. Thank you.
నమస్కారం. సో సుమన మేడం స్ఫూర్తి సంస్మరణ సభ ఇది. సో సుమన మేడం గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి ఒక సెంట్రల్ స్కూల్ టీచర్గా, తర్వాత గ్రామానికి ఎంపీటీసీగా, తర్వాత రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది వరకు సర్పంచ్గా అనేక సేవలు అందించారు. మరి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం జరగడానికి కారణం సుమన మేడం యొక్క స్టూడెంట్స్. సో సెంట్రల్ స్కూల్లో పనిచేసినప్పుడు డాక్టర్ ఆలోక్ అగర్వాల్ గారు తన స్టూడెంట్ అనమాట. Sumana madam social studies teacher. So మరి సొసైటీలో ఎట్లా ఉండాలని టీచ్ చేసిన దాన్ని బట్టి డాక్టర్ ఆలోక్ అగర్వాల్ గారు ఆ టీచర్ స్టూడెంట్ కనెక్షన్తోని సుమన మేడం కొరకు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో రెండు వేల ఎనిమిది నుంచే ఇండివిజువల్గా Alok sir primary school building construction నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మరి తర్వాత రెండు వేల పన్నెండు నుంచి చాలా యాక్టివిటీస్ ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఇందాక ఆలోక్ సార్ చెప్తున్నప్పుడు సుమన మేడం ముఖ్యంగా విద్య, వైద్యం, మరి మహిళా శక్తి కొరకు ఆమె ప్రతి క్షణం ప్రతిరోజు పాటుపడేది. మరి ముఖ్యంగా ఆమె ఒక సర్పంచ్గా ఉండి కూడా ఎప్పుడు విద్య పట్లనే ఎక్కువ మక్కువ. సో ఆమె సర్పంచ్ గుండె ఒక టీచర్గానే చాలా కార్యక్రమాలు చేశారు. మరి డాక్టర్ ఆలోక్ అగర్వాల్ సార్ ఒకరే గారు ప్రపంచం మొత్తం మీద ఉన్న స్టూడెంట్స్ అందరినీ ఆమె మొబిలైజ్ చేసి గ్రామానికి ఎంతో సేవలు చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రైమరీ హెల్త్ సెంటర్కి కానీ, మన ఉమ్మడి బూర్గులో ఉన్న ఐదు ప్రైమరీ స్కూల్, ఒక యూపీఎస్, మన జిల్లా పరిషత్ హై స్కూల్కి కానీ చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు ఇన్ని కార్యక్రమాలు చేసి కూడా తను లాస్ట్కు మరి తన బాడీని గాంధీ హాస్పిటల్కి డొనేట్ చేయడం జరిగింది. అంటే మేడం తను మరణించిన తర్వాత కూడా ఈరోజు ఇంకా బతికే ఉండి మరి అక్కడ కూడా విద్యార్థులకు టీచర్గానే వెళ్ళింది. సో ఇది చాలా గొప్ప విషయం, మరి మాకందరికీ ప్రేరణ. మరి ముఖ్యంగా ఆలోక్ సారు తన అడుగుజాడల్లో నడుచుకుంటూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఆలోక్ సార్ నిర్వహిస్తున్నాడు. ఇది పెద్ద లాస్ అని చెప్పింది ఇందాకనే. బూర్గులకు కానీ మన డివిజన్ కానీ ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ స్టేట్కే సుమన మేడం మరణం అనేది చాలా లాస్. ఎందుకంటే ఒక్క పిలుపుతోనే ఆలోక్ సార్ వచ్చి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు.
కానీ ఇక మీదట కూడా సుమన మేడం యొక్క ప్రేరణతోని ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి స్టేట్ మొత్తం ఇరవై మండలాలకు, అంటే ఒక మన బూర్గుల గ్రామం నుంచి ఈ ఇరవై మండలాలకు పాకింది ఇప్పుడు. సో చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. స్కాలర్షిప్లో టెన్త్ అయిపోయిన విద్యార్థికి మరి టెన్త్లో ఫైవ్ టెన్ మార్క్స్ వచ్చి maths science eighty eighty marks వస్తే ఆ విద్యార్థి పూర్ బ్యాక్గ్రౌండ్ ఉంటే లక్ష రూపాయలు అట్లా ఆరు సంవత్సరాలు ఇవ్వడం జరుగుతుంది. ఎంబీబీఎస్ కానీ ఇంజనీరింగ్ కానీ ఆ విద్యార్థి చేస్తే అట్లా ఆరు సంవత్సరాలు అంటే ఆ స్టూడెంట్కి ఆరు లక్షలు అమౌంట్తో పాటు తనకు ఒక మెంటర్ని, సక్సెస్ఫుల్ మెంటర్ని ఇవ్వడం జరుగుతుంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తూ మరి ఇక్కడ టీము, మరి మిత్రుడు Murali is a senior program manager. So అందరినీ లీడ్ చేస్తూ మరి సుమన మేడం ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు. ఆమె లేకున్నా కూడా ఆమె వాయిస్ ఉంది, ఇక్కడ ఆమె ఆత్మ ఉంది. మేము దాన్ని కంటిన్యూ చేస్తాం. మాకు ఆలోక్ సార్ అండగా ఉన్నాడు. సో సుమన మేడం యొక్క ఏ అయితే ఆశయాలు ఉన్నాడో కంటిన్యూగా ప్రపంచానికి మేము అందించడానికి ముందుకెళ్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మీరు ప్రెస్ మిత్రులు దీని అంద ఈ అంతటిని మీరు ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే మీరు గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ప్రెస్ మిత్రులు అందరూ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. మీ యొక్క సహాయం మాకు ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే సుమన మేడం ఫోన్ చేసినా, మేము ఫోన్ చేసినా, మా టీం ఫోన్ చేసినా, మా ఆలోక్ సార్ వచ్చినప్పుడు కూడా మీరు ఇన్వాల్వ్ అయ్యింది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళి ఇంకా ప్రజలకు చేరువ కావడానికి మీరు సహకరించాలని కోరుతూ ఈ సభకు వచ్చి మీరందరూ పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.
वो एजुकेशन रिलेटेड प्रोजेक्ट हमारा प्राइमरी स्कूल से चल रहा। प्राइमरी स्कूल में क्या कर रहे बोले तो आफ्टर स्कूल बच्चों को पढ़ाने का, शाम में उन लोगों को टीचिंग, उसके बाद जो है स्कॉलरशिप टेंथ क्लास के बाद के बच्चों को दे रहे और ये पूरे कमिंग फ्रॉम पुअर फैमिलीज, तो वो स्कॉलरशिप उनको दे रहे। और फिर कुछ स्कॉलरशिप जो है प्रोफेशनल्स को भी दे रहे हैं, एम बी बी एस स्टूडेंट्स को दे रहे हैं, इंजीनियरिंग स्टूडेंट्स को दे रहे हैं। एवरीवन जो भी सोशियो इकनॉमिकली पुअर बैकग्राउंड। और uh, उसके बाद जो है कुछ बी एस सी करने वाले बच्चों को भी ग्रेजुएट एड बोल के प्रोग्राम है, उनको भी दे रहे स्कॉलरशिप। थोड़ा स्मॉलर अमाउंट है जो बी एस सी बी कॉम कर रहे उन लोग को भी दे रहे। वो एक हमारे पास इस साल फिफ्टी फाइव दिए वो, और टू हंड्रेड का टारगेट है। टू हंड्रेड लोगों को बी एस सी जो लोग कर रहे हैं वो लोगों का जो है टू हंड्रेड तक का टारगेट है, बट ये साल में फिफ्टी फाइव दिए वो लोगों ने। और स्कॉलरशिप जो है लास्ट ईयर टेंथ क्लास बच्चों का जो है इंटरमीडिएट एंड फ्यूचर स्टडीज़ के लिए लास्ट ईयर ट्वेंटी करे, इस साल ट्वेंटी करे फिर। और जो एम बी बी एस वाले स्टूडेंट्स है या इंजीनियरिंग वाले हैं, लास्ट ईयर दस को करे, इस साल दस को करे। ऑलमोस्ट वो भी एक आ, इस साल में जो है वन करोड़ रुपीज़ का स्कॉलरशिप्स हो गया ये साल। वन ट्वेंटी नेक्स्ट ईयर, हाँ next year it will be one one fifty one eighty हो जाता, one one crore eighty thousand से हो जाता हो, एटी लैक्स। तो बहुत लोगों को दे रहे स्कॉलरशिप। दूसरा क्या है बोले तो जो जिसको भी स्कॉलरशिप दे रहे उनको हम ये बोल रहे हैं कि आप लोग जो है अपने गांव में छोटे बच्चे लोगों को गाइडेंस देना, आप लोग सपोर्ट करना उन लोगों को, आप लोग उन लोग को ट्यूशन दो, आप लोग उन लोग को स्कूल भेजाओ, स्कूल में अच्छा पढ़ने के लिए उनको मोटिवेट करो। तो ऐसे करके पूरा कम्युनिटी एंगेजमेंट बहुत इंपॉर्टेंट है। कम्युनिटी सब लोग जो है गांव में थोड़ा कंट्रीब्यूट करना शुरू करे तो जल्दी हो जाता काम। मैं नहीं कर सकता हूँ, मैं नहीं कर सकता हूँ बोले बोल के ऐसा करे तो नहीं होता वो। तो सब लोग मिल के करे तो। और community is important, community engagement is very important, community participation जो बोलते हैं very important.
Okay, thank you.
Digital literacy का हमारे पास है, यहाँ पर बहुत कंप्यूटर्स है, बच्चे लोग आके यहाँ पे सीख लेते हैं। और भी आना, मेरा रिक्वेस्ट क्या है बोले तो <clears throat> पूरा इतना अच्छा फैसिलिटी है, सब लोग आके यहाँ पर कंप्यूटर सीख लेना और जो है स्टिचिंग का सीख लेना। और हमारे पास बहुत प्रोग्राम्स होते हैं यहाँ पर, रेगुलरली होते रहते। अभी एक थर्टीन्थ को आंगनवाड़ी बनाए कड़ियालकुंटा में, वो आंगनवाड़ी को इनाग्रेशन है थर्टीन्थ आफ्टरनून को है, आप लोग आइए, सब लोग आइए। और जो है रिक्वेस्ट ये है कि हम लोग सब लोग मिलके, आप लोग भी है प्रेस में हैं, सब लोग मिलके डेवलपमेंट का काम करना, जिसको सपोर्ट होना तो वो सपोर्ट करके जो है अपना गांव का डेवलपमेंट होना, तेलंगाना स्टेट का डेवलपमेंट होना, कंट्री का डेवलपमेंट होना। और इसमें क्या है कि कुछ अपन लोग बीच में उसमें पॉलिटिक्स नहीं, कास्ट नहीं, मेरे को उसमें कुछ भी इंटरेस्ट नहीं है। और ओनली थिंग is development, सेवा, सेवा फॉर पुअर पीपल, उन लोगों को जो है उठाने का है, थोड़ा इक्वालिटी आए तो उन लोगों को अच्छा रहता लाइफ में, डेवलपमेंट तभी होएगा। तो हमारा इंटरेस्ट जो है रूरल डेवलपमेंट में है। और बुरगुला जो है सुमना मैडम का गाइडेंस में बहुत यहाँ पर हम लोग काम करें। सुमना मैडम जो है सोशल स्टडीज़ टीचर थे, बट प्रैक्टिकली सिखा दिए सोशल स्टडीज़ कैसे, वो जो पढ़ते हैं बुक्स में वो पूरा हम लोग यहाँ पे प्रैक्टिस में लाए और मिलके बहुत डेवलपमेंट करे। मैडम जो है हमारे गुरु, actually she was our guru तो मेरे लिए तो बहुत बड़ा लॉस है लूजिंग मैडम। बुरगुला के लिए बहुत बड़ा लॉस है। और लॉस कैसे बोले तो अब रिप्लेस करना बोले तो it is very difficult, but सब लोग मिलके काम काम करेंगे जो मैडम बोल रहे थे, तब अच्छे से जल्दी से डेवलपमेंट होएगा। कुछ आप लोगों को कुछ क्वेश्चन है तो बताइए। रिलेटेड काम है और यहाँ पर काफ़ी काम हो गया है, पर थोड़े काम है अभी वो प्रेग्नेंट मदर्स का आ, काम चल रहा है, या दूसरा जो है आ, आ, ये माल न्यूट्रिशन का काम चल रहा है। अभी प्रगति जो है यहाँ पर कुछ बैकपैक बनाने का काम शुरू करेगी, तो उसमें बीस लोगों को एम्प्लॉयमेंट मिलेगा उधर। और अपने ऑर्गेनाइजेशन में भी इस समय जो है हम लोग ट्वेंटी ट्वेंटी फाइव मेंबर्स को एम्प्लॉयमेंट दे रहे हैं बुरगुला के लोगों को, तो वो एम्प्लॉयमेंट आ रहा है। एजुकेशन प्रोजेक्ट्स चल रहे हैं, यहाँ पर स्कॉलरशिप है, बहुत लोगों को स्कॉलरशिप मिल रहा और बुरगुला में नहीं मिल रहा। अभी ट्वेल्व मंडल्स है, हाँ, बुरगुला के स्टूडेंट्स को भी स्कॉलरशिप मिले सो है, बहुत स्टूडेंट्स को स्कॉलरशिप मिला। और जो है कंप्यूटर लैब है, कंप्यूटर लैब को जो है बुरगुला के लोग अच्छे से यूज़ कर लिए तो उन लोगों को उसका भी ट्रेनिंग आ जाएगा थोड़ा। स्टिचिंग का है अपने पास, तो बहुत कुछ है फैसिलिटीज़ और काफ़ी अच्छा डेवलपमेंट हेल्थ केयर में चल रहा और डेवलपमेंट वर्क तो अच्छा चल रहा। अभी दूसरा क्या है कि almost two point five three crores का कुछ इंफ्रास्ट्रक्चर इम्प्रूवमेंट का प्लानिंग चल रहा है स्कूल्स में, तो जो है अलग अलग स्कूल्स को थोड़ा इम्प्रूवमेंट करेंगे बोल के सर्वे करने वाले हैं अभी, तो वो भी एक है, तो है चल रहा।
अच्छा, ये ये जो स्कूल्स का वो बोल रहे हैं आप, वो वेरिफ वेरिफिकेशन हर स्कूल में, गवर्नमेंट स्कूल में या प्राइवेट ओनली?
हम्म गवर्नमेंट स्कूल में, नो प्राइवेट स्कूल, हाँ हाँ government school, only government school.
Scholarship कितना क्लास से लेके कितना क्लास तक देंगे?
स्कॉलरशिप जो है हमारे पास।